హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో అండి. భోగి రోజు morning to evening full vlog అయితే తీశానండి. ఆ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ముందు రోజే ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నామండి. ముగ్గులు పెట్టేసుకొని ఈ విధంగా గొబ్బెమ్మలు కూడా పెట్టుకున్నాము. అలాగే భోగి మంట ఎక్కడ వేయాలని కూడా ముగ్గుతో గీసేసి పెట్టేసుకున్నానండి. ఇక నెక్స్ట్ డే భోగి రోజు 5 కల్లా ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. ఇక బయట ముగ్గులు అయితే నైటే వేసేసాను కదా. ఇక మా హస్బెండ్ని లేపాను, భోగి మంటలు వేసుకుందామని చెప్పేసి. భోగి మంటలు వేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు భోగి మంటలు అయితే వేసుకుంటే, కనీసం చిన్న మంట అయినా వేసుకున్నా చాలా మంచిది. మన ఇంటికి పట్టిన దృష్టి కానీ పీడ కానీ వదిలించుకోవాలి అనుకుంటే ఆ భోగి రోజు భోగి మంటలు వేసుకోవాలండి. మేము అలాగే ఒక చిన్న మంట అయినా వేసుకోవాలి అనుకున్నాము, అందుకే భోగి మంట వేసుకున్నాము. మా హస్బెండ్ కూడా లేచారు. ఇక మేమిద్దరం కలిసి భోగి మంటలు అయితే వేసుకొని కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసామండి. ఇక నాకు కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కదండి. ఇక నేను గొబ్బిళ్ళు పెట్టాను. ఇక గొబ్బిళ్ళకు పూజ చేసుకోవాలి. ఇక పూలు అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఇక ఆ తర్వాత తులసి పూజ చేసుకొని ఇక ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయ్యాక నాకు 6 అయిందండి. ఇదిగోండి, ఈ విధంగా గొబ్బిళ్ళకైతే పూజ చేసుకుంటున్నాను. సంక్రాంతికి కంపల్సరీగా ప్రతి ఒక్కరు 30 రోజులు గొబ్బిళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారండి. కుదరని వాళ్ళు సంక్రాంతి 3 రోజులు పెట్టుకుంటారు. నేనైతే నెల మొత్తం ఏం పెట్టలేదండి. సంక్రాంతి భోగి రోజు అలాగే సంక్రాంతి రోజు మాత్రమే పెట్టాను గొబ్బిళ్ళు అనేవి. భోగి రోజు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. కంపల్సరీగా భోగి రోజు పెట్టాలి. ఒకవేళ ఈ సంవత్సరం మీరు మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ మాత్రం అస్సలు భోగి మంట కానీ అలాగే భోగి రోజు మన ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక నేను తులసమ్మ వారికి కూడా పూజ కంప్లీట్ చేసేసాను. ఇక తులసమ్మ వారికి కూడా పూజ చేసేసి మరి ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి కదండి. నేనైతే కంపల్సరీగా ఇంట్లో పూజ చేసే నేను బయట అయితే టెంపుల్కి కానీ అలా వెళ్తూ ఉంటాను. ఇక కుదరని పక్షంలో ఇక టైం సరిపోదు అనుకున్నప్పుడు మాత్రమే అలా పూజ చేయకుండా అయితే వెళ్తానండి. ఇక పూజ కూడా కంప్లీట్ చేసేసి ఇంట్లో కూడా వెళ్ళాలని ఉన్నాను. ఇక టైం అయితే చాలా ఉందండి. ఎందుకంటే నేను 2:30కి అలా లేచాను. ఇక ఇంట్లో పనులు మొత్తం అయిపోయాయి. నేను కూడా తలస్నానం అవన్నీ చేసేసి రెడీ అయ్యాను. తులసమ్మ వారికి పూజ చేసుకున్నాను. అలాగే ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టుకున్నాను, పూజ చేసుకున్నాను. ఇక మేము రాగానే ఈ కుక్కలు అయితే మేము ఎక్కడ కనిపించినా ఇంకా మా దగ్గరకు అలా వచ్చేసి మాతో ఆడుకుంటూ ఉంటాయండి, మా హస్బెండ్తో కానీ నాతో కానీ. ఇక అవి కూడా వచ్చాయి కదా అని కొంచెంసేపు అవి కూడా టైం స్పెండ్ చేస్తాయి ఇలా భోగి మంట దగ్గర అని నేను కూడా కొంచెంసేపు అక్కడే ఉండి వాటితో ఆడుకున్నామండి. ఇక ఆ తర్వాత నేనైతే పూజ చేయడానికి వెళ్ళాను.
మీరు కూడా చలి కాచుకుంటారా?
ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఈరోజు పూజ మొత్తం వీడియో తీయలేదండి, ఎందుకంటే చాలా వీడియోస్ ఉంటాయి. ఈరోజు మొత్తం మనకి టెంపుల్లో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ వీడియో తీయాలి కదండి. ఇక మరి నా పూజ అంటే కంపల్సరీగా అరగంట అయితే పడుతుంది. ఇంకా అరగంట వీడియో అంటే తీయలేక నేను తీయలేదులేండి. అదిగాక కొంచెం హడావిడిగా ఉంది.
ఇంట్లో పూజ అలాగే భోగి మంటలని అవని ఇవని కొంచెం హడావుడిగా ఉంది. మా హస్బెండ్ కూడా సహకరించాలి కదండి అన్నిటికీ, అంటే ఎలా కుదురుతుంది. అందుకని ఇక నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక పూజ కంప్లీట్ అయింది కదండి. ఇక టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి, రామాలయం దగ్గరికి. అక్కడైతే 5:30కి అలా స్టార్ట్ చేస్తారు నగర సంకీర్తన, 5:30 లేదా 5:45. ఈరోజు పండగ కదండి, నాకు తెలిసి 6ంటికి అలా స్టార్ట్ చేస్తారు. ఇక బయలుదేరదాము. ఇదిగోండి నగర సంకీర్తన చేసుకుంటూ భక్తులందరూ బయలుదేరారండి. ఇంకా వాళ్ళల్లో అయితే నేను కలిశాను. ఆల్రెడీ గుడి నుంచి స్టార్ట్ అయ్యి 2 బజార్లు అయితే తిరిగేసి కూడా వాళ్ళు వచ్చారండి. ఇక నేను కూడా వాళ్ళలో జాయిన్ అయ్యాను. ఓకేనండి, ఇప్పుడు కొంచెంసేపు నగర సంకీర్తన అయితే జరుగుతుంది. కొంచెం ఆ వీడియో మొత్తం చూడండి, అక్కడ స్కిప్ చేయకుండా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. అరే నువ్వు కూడా కొంచెం ఎదురుగా.
ఇక నగర సంకీర్తన అయితే కంప్లీట్ చేసుకొని టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇక అందరినీ కొంచెం ఒక వీడియో ఆర్ ఫోటో తీస్తానని చెప్పాను. అందరినీ లైన్లో ఉండమని చెప్పానండి. ఇక అందరూ అయితే లైన్లో ఉన్నారు. ఎందుకంటే గుర్తుగా ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం నగర సంకీర్తన మొదలుపెట్టే టైంకి ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను కదండి, అప్పటికి నగర సంకీర్తన ధనుర్మాసం కూడా కంప్లీట్ అయి ఉంటుంది. నాకైతే రోజు లేకగానే టెంపుల్కి వెళ్ళి అక్కడ నగర సంకీర్తన చేసుకుంటూ అందరితో కలిసి ఉండేవాళ్ళం కదండి. ఈరోజు కొంచెం వెల్తీగా అనిపించింది, కొంచెం అలాగే బాధగా కూడా ఉంది, దిగులుగా అనిపించింది. పర్లేదు, ధనుర్మాసం వరకు ఎదురు చూస్తూ ఉంటానండి నేనైతే. ఇక నగర సంకీర్తన కంప్లీట్ చేసుకొని టెంపుల్లోకి అయితే వస్తున్నారండి. ఇక నగర సంకీర్తన కంప్లీట్ అయింది కదండి. ఇక స్వామివారి దగ్గర మన గోత్రనామాలు అయితే చెప్పుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇక ఇంటికి వెళ్ళాలండి. ఇంక ఇంటికి వెళ్ళాక మళ్ళీ తర్వాత అమ్మవారికి అంటే పోలేరమ్మ తల్లికి జలబిందెలతో నీళ్లు పోయాలి. అలాగే మా ఊర్లో ఉన్న బొడ్రాయికి కూడా ఈరోజు జలబిందెలతో నీళ్లు పోయాలి అని చెప్పారు పంతులు గారు. ఈ ప్రోగ్రాం ఉంది. ఆ తరువాత కుంకుమ పూజ కూడా ఉందండి. సో ఇవన్నీ చేయాలి కాబట్టి ఇంక ఇప్పుడు తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళి ఏదన్నా పనులుంటే చూసుకొని మళ్ళీ ఆ పూజలకు హాజరవ్వమని చెప్పారండి. అందుకని ఇక్కడ అందరూ గోత్రనామాలు చెప్పించుకొని ఆ స్వామివారి ఆశీర్వాదాల కోసం అయితే ఇక్కడ నుంచొని ఉన్నామండి. ఇక ఇప్పుడు కొంచెం సేపు విరామం తర్వాత ఇప్పుడు పోలేరమ్మ తల్లికి జలబిందెలతో నీళ్లు పోయడానికైతే వెళ్తున్నాము అమ్మవారికి. ఇదిగోండి అందరూ అయ్యగారు ఎంతమంది వస్తే అంతమంది చేత చేయిస్తాము అన్నారు. అలాగే పోలేరమ్మ తల్లికి చద్ది కూడా పెట్టాలి కదండి. ఇదిగోండి నేను తీసుకువెళ్తున్నాను చద్ది, అలాగే అమ్మవారికి నీళ్లు. ముందుగా మనం అమ్మవారికి పోలేరమ్మ తల్లికి నీళ్లు పోయడానికి ముందుగా ఇక్కడ మనకి విఘ్నేశ్వరుడు ఉన్నారు కదండి. విఘ్నేశ్వరుడి దగ్గర పూజ అయితే చేయిస్తున్నారు పంతులు గారు. ఇక ఇప్పుడు మనం ఆ పూజలో పాల్గొందాము.
సతశ్చ యోని మసుదశ్చ వివః. ఓం శాంతి శాంతి శాంతి. గణానః అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చేత సాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శిఖ వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి భవ భవ గణ
ఇక ఇప్పుడు ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని పక్కనే ఉన్న పోలేరమ్మ తల్లికి జలబిందెలతో నీళ్లు పోయడానికి అయితే వెళ్తున్నామండి. మొదట మనం విఘ్నేశ్వరుని పూజించుకోవాలి కదా. ఏ పని చేయాలన్నా ప్రతి ఒక్కరూ ఏ పని చేయాలన్నా, ఎక్కడికైనా ముఖ్యమైన పనుల కోసం వెళుతున్నా, లేదు ఎగ్జామ్స్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఫస్ట్ ఆ విఘ్నేశ్వరుని తలుచుకోండి. ఆ తర్వాత మన ఇష్టదైవాన్ని తలుచుకొని పని మొదలు పెడితే చాలా మంచిది, అంతా శుభమే జరుగుతుంది. ఇక పోలేరమ్మ తల్లికి నీళ్లు పోయడానికైతే ప్రతి ఒక్కరు వన్ బై వన్ వెళ్తున్నారండి.
స్వామి
కొట్టచ్చు, నీ చెయ్యే కాకుండా. ఓం శాంతి. పోలేరమ్మ తల్లికి పూజ అయిపోయాక మా ఊర్లో ఉన్న బొడ్రాయికి కూడా మేము పూజ చేసామండి. అయ్యవారే పూజ చేశారు. ఇక మా చేత అయితే బిందెలతో నీళ్లు పోయించారు. ఇక ఈ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాక తర్వాత మేము కుంకుమ పూజలు అయితే కూర్చున్నామండి.
ఓం శాంతి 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 ఓం శాంతి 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 ఓం శాంతి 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 ఓం శాంతి శాంతి శాంతి.
బొడ్రాయికి పూజ చేసుకొని అలాగే బిందెలతో నీళ్లు పోసాక ఇక ఆ పూజ కంప్లీట్ అయిపోయాక ఇక్కడికి వచ్చి ఇక కుంకుమ పూజ చేస్తున్నామండి. ముందు రోజు నైటే అమ్మవారిని అయితే సిద్ధం చేసుకున్నాము ఆ విధంగా. సో మేము ఇంకా కుంకుమ పూజకైతే కూర్చున్నామండి. ప్రతి ఒక్కరికి గౌరీదేవిని అలాగే విఘ్నేశ్వరుని అయ్యవారే పసుపు ముద్దలు చేసి ఇచ్చారండి. ఇక మేము ఫస్ట్ గౌరీదేవిని చేసుకోమన్నారు, ఆ తర్వాత విఘ్నేశ్వరుని అయితే తయారు చేయమన్నారండి. గౌరీ దేవి నుండే కదా విఘ్నేశ్వరుడు వచ్చారు కాబట్టి ముందు గౌరీదేవిని చేసి ఆ తర్వాత విఘ్నేశ్వరుని అయితే చేసుకోమన్నారు. ఇక అలా చేసి ఇక మేము పూజ అయితే స్టార్ట్ చేసామండి. ప్రతి ఒక్కరికి పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు అలాగే కావాల్సిన సామాగ్రి మొత్తం అయ్యవారే సిద్ధం చేసి ఇచ్చారు మాకు. ఇక మేము పూజ అయితే స్టార్ట్ చేసామండి. పూజ అయితే బాగా చాలా చక్కగా జరిగింది. కుంకుమ పూజ చేసిన కుంకాన్ని ఇంటికి తీసుకెళ్ళి అందరికీ పంచమన్నారండి. శుక్రవారం మంగళవారం కాకుండా ఉంటే చాలు, ఎవరికైనా పంచొచ్చమ్మా అన్నారు ముత్తైదువులకి. ఇక ఈరోజు వీడియో ఇదేనండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. భోగి రోజు ఈ విధంగా జరుపుకున్నాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.